ప్రమాదకారిగా మారుతున్న ఓరల్ క్యాన్సర్ పై అవగాహన కోసం హైదరాబాద్ లో మారథాన్ నిర్వహిస్తోంది global oral cancer trust. T Works నుంచి My Home భుజ మీదుగా ఐటీసీ వరకు 5K 10K run నిర్వహిస్తున్నారు నిర్వాహకులు. కాసేపట్లో ప్రారంభమయ్యే ఈవెంట్ లో ముఖ్య అతిథిగా మెగాస్టార్ చిరంజీవి పాల్గొంటారు. ప్రముఖ వైద్యులతో పాటు జనం పెద్ద సంఖ్యలో పాల్గొనబోతున్నారు. రన్ లో గెలుపొందిన విజేతలకు బహుమతులు ప్రదానం చేస్తారు. ఓరల్ క్యాన్సర్ పై అవగాహన కలిగించేందుకు ఈ రన్ నిర్వహిస్తున్నట్టు చెప్పారు నిర్వాహకులు. డ్రగ్స్, సిగరెట్, గుట్కా, పాన్ పరాగ్లకు దూరంగా ఉండాలని ఈ సందర్భంగా వైద్యులు పిలుపునిచ్చారు. ఓరల్ క్యాన్సర్ పై అవగాహన ర్యాలీ జరుగుతోంది. మారథాన్ నిర్వహిస్తున్నారు హైదరాబాద్ లో. మరి మారథాన్ ప్రారంభమైందా, ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది? మా కలీగ్ ప్రత్యూషతో మాట్లాడి తెలుసుకుందాం. ప్రత్యూష, మారథాన్ స్టార్ట్ అయిందా? ఎంతమంది పాల్గొంటున్నారు? ఎలా జరగబోతోంది?
Right Sandhya, say no to drugs, choose a better life. So ఈ నినాదంతో ఈ రోజు హైదరాబాద్ టీ వర్క్స్ దగ్గర my home group అలాగే గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 5K and 10K run జరుగుతున్న విషయం మనకు తెలిసిందే. ఆల్రెడీ 10K run start అయిపోయింది, రన్నర్స్ అందరూ కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడు 5K run start కాబోతోంది. సో రన్నర్స్ అంతా కూడా రెడీగా ఉన్న విజువల్స్ మనం చూడొచ్చు. ఆ కౌంట్ డౌన్ కూడా స్టార్ట్ అవుతుంది మరికొద్ది సెకండ్స్ లోనే. ఎస్, ఆ కౌంట్ డౌన్ చూడొచ్చు మనం. 8, 7, 6, 5, 4, 3, 2 and 1. So 5K runners కూడా తమ రన్ ని స్టార్ట్ చేశారు. మనం చూడొచ్చు, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ రన్ లో పాల్గొంటున్నారు. అండ్ మన చుట్టూ ఎన్ని రకాల జబ్బులున్నా కూడా క్యాన్సర్ అనే మాట వినగానే అక్కడే సగం చచ్చిపోతాం, ఎందుకంటే క్యాన్సర్ అంత ప్రమాదకరి కాబట్టి. సో ఎన్ని రకాల క్యాన్సర్లు ఉన్నా రైట్ now oral cancer అనేది వరల్డ్ వైడ్ గా కూడా ఒక చాలా ఒక డేంజరస్ గా మారుతున్న సిచ్యువేషన్స్ లో ఓరల్ క్యాన్సర్ మీద అసలు ఎంతవరకు అవగాహన ఉంది ప్రజల్లో? ఓరల్ క్యాన్సర్ మీద అవగాహన తీసుకొస్తే యాక్చువల్లీ ఓరల్ క్యాన్సర్ కి మెడిసిన్ ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా అవగాహన. ఎందుకంటే చాలా రకాల క్యాన్సర్లు మనకి హెరిడిటరీ కావచ్చు, ఇలా వంశపారంపర్యంగా వచ్చే క్యాన్సర్ మనకు చాలా ఉంటాయి. బట్ ఓరల్ క్యాన్సర్ ఏదైతే ఉందో ఇది మనకు మనం స్వయంగా మన దురలవాట్ల వల్ల, మన అన్హెల్దీ లైఫ్ స్టైల్ వల్ల మనం తెచ్చుకునే వాటిలో ఓరల్ క్యాన్సర్ కూడా ఒకటి. సో అలాంటి ఓరల్ క్యాన్సర్ మీద నేటి యువతలో ఒక అవేర్నెస్ తీసుకొచ్చేందుకు, అవగాహన కల్పించేందుకు చాలా గొప్ప ఈవెంట్ ని కండక్ట్ చేస్తోంది my home group. Reality రంగంలో ఒక పయోనీర్ గా, ఒక అగ్రగామిగా ఉన్న my home group ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ 5K and 10K run లో చాలా మంది ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఎస్పెషల్లీ యూత్ చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అండ్ ఈ ఓరల్ క్యాన్సర్ బారిన పడుతున్న వాళ్ళు ఎక్కువగా యూతే ఉంటున్నారు. అండ్ రైట్ now మనతో పాటు ఉన్నారు ఈ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్ కి సంబంధించి డాక్టర్ దీపిక ఉన్నారు. దీపిక గారు, కంగ్రాచులేషన్స్. చాలా బాగుంది క్రౌడ్ నిజంగా. అంటే ఇంతమంది ఈ అవేర్నెస్ ఈవెంట్ లో పాల్గొనడం అనేది చాలా సంతోషంగా అనిపిస్తోంది. సో ఏం చెప్తారు, ఎందుకంటే ఇన్ని రకాల క్యాన్సర్లు ఉన్నప్పుడు మీరు ఓరల్ క్యాన్సర్ ని ఎందుకు ఇంత స్పెసిఫిక్ గా తీసుకుని దాని గురించి అవేర్నెస్ ఇంత ప్రమోట్ చేస్తున్నారు?
నమస్తే అండి, శుభోదయం అందరికీ. నేను డాక్టర్ నాగదీపిక. సో నన్ను మంచి ప్రశ్న అడిగారు మీరు, ఎందుకు ఓరల్ క్యాన్సర్ అంటే అన్ని క్యాన్సర్లో కల్లా ఓరల్ క్యాన్సర్ని మనం నెగ్లెక్ట్ చేస్తున్నాం. యాక్చువల్గా చెప్పాలంటే oral cancer is the third most dangerous cancer that is affecting our India. So ఇది చాలా మందికి తెలియదు. ఇది దేని వల్ల వస్తుంది అంటే పొగాకు, గుట్కా, డ్రగ్స్, ఆల్కహాల్, వీటి వల్ల మనకి స్మోకింగ్ అనేది వస్తుంది. యాన్యువల్గా 50,000 to 70,000 people ఈ ఓరల్ క్యాన్సర్కి ఎఫెక్ట్ అవుతున్నారు మన ఇండియాలోనే. సో దీని గురించి ఏంటంటే చాలా తక్కువ మనం ఏంటంటే నోరు అనగానే మనం తింటున్నాం, ఇబ్బంది లేదు అనుకుంటాం. సో జనరల్గా మనం ఏ డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాం, బట్ నోటి నుంచే మనకి ఏ ఆరోగ్యమైనా ఆధారపడి ఉంటుంది. Oral health is overall health. So ఇది చాలా మందికి తెలియక నెగ్లెక్ట్ చేయడం జరుగుతుంది. దాన్ని ఇప్పుడు మేము ప్రజల్లోకి తీసుకురావడానికి కారణం ఏంటంటే డ్రగ్స్ వల్ల ఎంతో ఫ్యూచర్ జనరేషన్ చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు వీకెండ్ రాగానే పబ్స్ అని, స్మోకింగ్ అని, ఇంట్లో తెలియకుండా what not everything they are hiding the habits what they are taking off, they are getting addicted. So after this addiction మళ్ళీ వాళ్ళని రిహాబిలిటేషన్ సెంటర్స్కి, డ్రగ్ డిఅడిక్షన్ సెంటర్స్కి తీసుకెళ్లాల్సి వస్తుంది.
సో యాక్చువల్లీ ఈ ఈవెంట్ కి వస్తున్నప్పుడే నేను కూడా ఓరల్ క్యాన్సర్ గురించి కొంచెం తెలుసుకున్నాను. నిజానికి నాకు అంత ఐడియా లేదు దీని గురించి. ఎవ్రీ ఇయర్ 3 లక్షల మంది ఓరల్ క్యాన్సర్ బారిన పడుతుంటే అందులో 1,77,000 మంది చచ్చిపోతున్నారండి. అంటే ఎంత సీరియస్ గా ఉంది ఓరల్ క్యాన్సర్ అనేది, మనం ఎంత సీరియస్ గా తీసుకోవాలని అనేది అర్థమవుతుంది. డాక్టర్ సౌమ్య కూడా ఉన్నారు. సో ఓరల్ క్యాన్సర్ గురించి చాలా మంది ఏంటంటే ఈ ఆల్కహాల్ కానీ లేకపోతే టొబాకో కన్సంప్షన్ వల్లే అని చాలా మంది అనుకుంటారు. బట్ ఈ వస్తున్న కేసెస్ లో 57% ఇలాంటి అలవాట్లు లేని వాళ్ళకి కూడా ఓరల్ క్యాన్సర్ వస్తుందంట. అది దేనికి?
మెటాస్టాటిక్ స్ప్రెడ్ అని ఉంటుంది. అంటే మనకి బాడీలో వేరే చోట క్యాన్సర్ స్టార్ట్ అవుతుంది and it spread to the different organs. So ఇప్పుడు మనకి కొన్నిసార్లు క్యాన్సర్ స్టమక్లో స్టార్ట్ అవ్వచ్చు, లివర్లో స్టార్ట్ అవ్వచ్చు, అక్కడ నుంచి మనకి అదర్ ఆర్గాన్స్కి స్ప్రెడ్ అవుతుంది. So only smoking, addiction, drugs, alcohol ఇవి ఉన్న వాళ్ళకే కాకుండా ఇట్లా మెటాస్టాటిక్ స్ప్రెడ్ వల్ల కూడా మనకి ఓరల్ క్యాన్సర్ రావచ్చు. బట్ మోస్ట్ ప్రాబబ్లీ మనకి వచ్చేది ఈ మేజర్ కాజెస్ వల్ల. మనకి smoking, spicy food, spiky teeth అని చెప్పి ఈ 6 రీజన్స్ ఉంటాయి అన్నమాట. స్పైసీ ఫుడ్ ఇది వరకు కాలంలో మనకి జనాలందరూ కూడా పాతకాలంలో 60 ఇయర్స్ ఏజ్ వాళ్ళకే వచ్చేది. బట్ కానీ ఇప్పుడు యంగర్ జనరేషన్స్కి వస్తుంది. ఎందుకు అంటే స్పైసీ ఫుడ్ ఎక్కువ తీసుకుంటున్నారు. స్పైసీ ఫుడ్లో మనకి నూడిల్స్ అని చెప్పేసి, నెక్స్ట్ మనకి పాస్తా, ఇవన్నిట్లో ఏంటి ఎజినోమోటో సాల్ట్స్, ఎంఎన్ఎం ఈ అన్ని కెమికల్స్ కలుపుతారు. దానివల్ల ఎర్లీ ఏజ్ గ్రూప్స్లో కూడా మనకి క్యాన్సర్ త్వరగా వచ్చేస్తుంది.
సో ఎక్కువ మంది 25 to 45 age group వాళ్ళే ఎక్కువగా ఈ ఓరల్ క్యాన్సర్ బారిన పడుతున్నారు. అండ్ ఎందుకనంటే అవేర్నెస్ లేకంటే ఓరల్ క్యాన్సర్ విషయంలో ఏ స్టేజ్ లో యూజువల్ గా పేషెంట్స్ దాన్ని కనుక్కుని వస్తూ ఉంటారు డాక్టర్స్ దగ్గర?
సో బేసికల్లీ ఏంటంటే ఇది కేవలం ఓరల్ హెల్త్ కేర్ నెగ్లిజెన్స్ వల్ల. సో చాలా మందికి ప్రాబ్లం వచ్చే వరకు తెలియదు. ఎంత ప్రాబ్లం అయిద్దంటే మౌత్ ఓపెనింగ్ కూడా డిఫికల్టీ అయిపోతుంది. So entire mouth burning sensation, mouth opening difficulty రావటము, ట్రామా అంతా జాస్ అంతా మొత్తము ప్రాబ్లం అయిపోయి తినలేకపోవడం, బర్నింగ్ సెన్సేషన్ ఇవన్నీ వచ్చే వరకు చాలా మంది నోటీస్ చేయలేకపోతున్నారు. So that is the reason ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలంటే డెంటల్ కేర్ ప్రాక్టీషనర్స్ దగ్గరికి every 6 months to 1 year visit mandatory. In spite we have problem or we doesn't have problem, అదొక్కటి మనం మ్యాండేటరీగా చూసుకుంటే దీన్ని చాలా వరకు మనం అరికట్టచ్చు.
Okay, thank you so much Deepika గారు. సో ఇది ఓరల్ క్యాన్సర్ గురించి అవగాహనలో భాగంగా ఈ రోజు 5K, 10K అలాగే 2.5K run కూడా నిర్వహిస్తున్నారు. ఓరల్ క్యాన్సర్ గురించి ఇప్పుడున్న యూత్ లో అవేర్నెస్ తీసుకురావడమే దీనికి అతిపెద్ద మెడిసిన్ అని చెప్తున్నారు ఈ గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్ సభ్యులు. సో మరి కాసేపట్లో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కి మెగాస్టార్ చిరంజీవి రాబోతున్నారు. అలాగే my home group chairman Rameshwar Rao గారు, ఇంకా అనేక మంది ప్రముఖులు ఈవెంట్ హాజరు కాబోతున్నారు.
రైట్ ప్రత్యూష, అది ఓరల్ క్యాన్సర్ అవగాహనకు సంబంధించి జరుగుతున్న ఈ మారథాన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీరు TV9 లో చూడొచ్చు.